హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని, దాని విచారణని పంచుకుంటానండి. ఇందులో కూడా ఒక పాదం లోక ప్రసిద్ధం. ముందుగా శ్లోకం పఠిస్తున్నాను. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం, మౌనేన కలహో నాస్తి నాస్తి జాగరతో భయం. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి చేస్తే, శ్రమిస్తే దుర్భిక్షం, దారిద్ర్యానికి చోటుండదు. కానీ ప్రస్తుతం అయితే ఇది కలియుగంలోనూ సంధికాలంలోనూ కృషి చాలా చేస్తుంటారు. ఎండల్లో చెమటోడ్చి నడ్డి విరిగేట్టు రైతులు తీరా పంట అమ్ముకునేప్పటికీ కరు రేట్లుండవు, వాళ్ళు దారిద్ర్యంతోనే ఉన్నారు. చేతి వృత్తుల వాళ్ళు బండ్ల మీద లేదా బైక్ల మీద ఏ పచ్చళ్ళు పప్పులో అమ్ముకుండేవాళ్ళు, వీళ్ళందరూ కృషి చేస్తూ ఉన్నా కానీ దుర్భిక్షంతోనే ఉన్నారండి. ఎందుకంటే శ్రమ దోపిడీ జరుగుతోంది గనక. కానీ శాస్త్రం ఏమంటుందంటే కష్టపడి పని చేస్తే దారిద్ర్యం ఉండదు. ఎందుకంటే కష్టపడి పని చేయాలి, దాంతోపాటు మనం ఇంకో మాట చెప్పుకోవాలి, వ్యసనాలు లేకుండా ఉండాలి, దోపిడీని ఎదుర్కొండే రజోగుణం ఉండాలి, అప్పుడు దారిద్ర్యాన్ని దాటగలుగుతారు. ఇక రెండో మాట ఏంటంటే జపతో నాస్తి పాతకం. జపం చేసుకుంటూ ఉంటే పాపాలు అంటుకో. ఎందుకంటే ఎక్కువ కాలం ఎక్కువ సమయం జపం చేస్తున్నప్పుడు అంతర్ముఖులమై ఉంటాం. మిగతా వాటిల్లో పాపం చేసుకుండే అవకాశం తక్కువ ఉంటుంది. ఇక మౌనేన కలహో నాస్తి, మౌనంతో కలహం ఉండదు. ఇప్పుడు నాదైతే దానికి ప్రాక్టికల్ అనుభవమే. నా వీడియోలకి బండబూతులు కామెంట్స్గా ఇస్తారు, నేనేమీ మాట్లాడను, జస్ట్ డిస్లైక్ పెట్టేసి ఊరుకుంటాను. అలాగాక కొనసాగిస్తే అది ఓ వివాదం, ఒక పది కామెంట్స్ అవుతాయి. మరీ తప్పదు అనిపించేంత మరీ జుగుప్సాకరంగా కామెంట్ చేసినప్పుడు అప్పుడు దానికి మరో వీడియోగా సమాధానం చెప్తాను. కొంతమంది దీని మీద ఫేస్బుక్ వాల్స్ మీద చూశాను, ప్రాక్టికల్గా కూడా చూస్తాము. ఈవెన్ భార్యాభర్తల్లో కూడాను, కుటుంబ సభ్యుల మధ్య, అన్న తమ్ముళ్ళు, అన్న అక్క చెల్లెళ్ళు, తోబుట్టువుల మధ్య కూడా మాటకు మాట అంటే తగవు పెరిగిపోతూ ఉంటుంది. అవతల వాడికి కోపం వచ్చినప్పుడు కాసేపు గమ్మున ఇవతల వాడు ఉన్నాడు అనుకో, లేదు కోపం వచ్చిన వాడే గమ్మున ఉన్నాడు అనుకోండి, ఆ ఆవేశం, కోపం, క్రోధం దాటాక సమస్యని పరిష్కరించుకోవడం సులభం. కాబట్టి వివాదం తేలిపోతుంది. కాబట్టి మౌనేన కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం. జాగరూకతతో ఉంటే భయం ఉండదు. అడవిలో నిద్రపోయే పోదామనుకుంటే భయమే ఉంటుంది. నెగడు వేసుకొని మేల్కొని ఉంటారు.
పది మందిలో ఒకడు మేల్కొని అప్పుడు జాగరూకతతో ఉండడం. ఇది భౌతికంగానే కాదండి, సమస్యల విషయంలోనూ, స్నేహాల విషయంలోనూ, మోసాలు ఎదుర్కోవడం విషయంలోనూ జాగరూకత కలిగి ఉంటే, అలర్ట్గా ఉంటే మనకి భయం లేకుండా ఉంటుంది. ఇలాంటి ఈ నీతి శాస్త్ర వాక్యాలు మనకి మార్గదర్శకాలు, కరదీపికలు, అంటే సెల్లో టార్చ్ ఎలాంటిదో అలాంటివి. కాబట్టి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఉపయోగించుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ నీతి శాస్త్రపు శ్లోకాల్ని, పద్యాల్ని పుస్తకంలో కాదు మస్తకంలో ఉంచుకుంటే టప్పున ఆ టైంకి అది గుర్తుకొస్తుంది మనల్ని. ఆ జీవితంలో ఆ సమస్యల్ని ఎదుర్కొనేటప్పుడు మనకు ఒక మార్గదర్శకం చూపిస్తుంది. కాబట్టి పెద్దలు మనకి ఇవి ఫింగర్ టిప్స్గా, సూత్రాలుగా ఇచ్చారు. వీటిని మనం బాగా ఉపయోగించుకొని సమాజం ప్రశాంతమైన శ్రేయోదాయకమైన మార్గంలో ప్రయాణించాలని ఆశిస్తూ, అలా ప్రయాణింప చేయమని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, హరి ఓం. ప్రియ ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society to win as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. ధర్మం కోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధానికి తోడ్పడవలసిందిగా మనవి. Thank you for watching.